Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కప్పు సేమియాతో పిల్లల కోసం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. దీనికి ఎటువంటి చట్నీ కూడా అవసరం లేదు, పిల్లలు అలానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయండి. మరి సేమియాతో చేసుకునే ఈ స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి కొంచెం వాటర్ అయితే పెట్టుకున్నానండి. వాటర్ బాగా ఇలా మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం 1 టేబుల్ స్పూన్ కంటే తక్కువ ఆయిల్ వేసుకొని వీటిని బాగా మరిగించుకోవాలండి. వాటర్ని బాగా మరుగుతూ ఉన్నప్పుడు నేను ఇక్కడ 2 కప్పుల సేమియా వేస్తున్నానండి. చిన్న కప్తో తీసుకున్నాను. 2 కప్పులు సేమియా వేసుకొని సేమియా మొత్తాన్ని ఉడికించుకోకుండా ఒక 2 నిమిషాలు కలుపుతూ ఒక 70 to 80% ఉడికేలాగా ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువగా ఉడికించేసుకుంటే సేమియా అనేది ముద్దలా అయిపోతుంది. అలా కాకుండా ఒక 2 నిమిషాల పాటు దగ్గర ఉండి ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ సేమియా ఇలా జస్ట్ నొక్కి చూస్తే మనకి విరిగినట్టుగా అవుతే కనుక పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక జాలి గిన్నె పెట్టుకున్నానండి. ఒక గిన్నె మీద జాలి పెట్టుకొని దాంట్లోకి ఈ సేమియా మొత్తాన్ని వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత పైనుంచి ఇలా చన్నీళ్ళు వేసి ఒకసారి గరిటతో కలిపితే కనుక మనకి ఆ వేడి ఏమైనా ఉంటే పోతుందండి. లేదు అనుకుంటే ఆ వేడికి సేమియా అనేది ఇంకా కుక్ అయిపోతుంది. అందుకోసం చన్నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకొని మనం ఏ కప్తో అయితే సేమియా వేసుకున్నామో అదే కప్తో ఒక కప్పు శనగపిండి అండ్ అలానే కప్పు కన్నా కూడా కొంచెం తక్కువగా బియ్య పిండి వేసానండి. మంచి కలర్ కోసం పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అండ్ అలానే 1 టేబుల్ స్పూన్ కారం వేసానండి. ఇంకా అంతే, ఇందులోకి మనం ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేయాల్సిన పని లేదండి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనకి చల్లారినటువంటి సేమియాని కొంచెం కొంచెం తీసి ఇందులో వేసుకోవాలండి. శనగపిండి మిశ్రమంలో మనకి దీంట్లోకి ఇంకా ఎటువంటి వాటరు పట్టవండి. సేమియాలో ఉన్న చమ్మదనం మాత్రమే సరిపోతుంది. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పైనుంచి కిందకే కలుపుకుంటే కనుక పర్ఫెక్ట్గా కలుస్తుందండి. పిండి కలిపేటప్పుడు మనకి చేతికి అంటుకున్నట్టుగా ఉంటుంది. అందుకోసం నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఇలా ఆయిల్ తడి చేసుకుంటూ మనం ఇలా పిండి ముద్దను తీసుకొని మందార ఆకుకైతే కొంచెం ఆయిల్ అప్లై చేసి నేను ఇలా వడలాగా చేసుకుంటున్నానండి. మీరు ఇదే ప్రాసెస్ని పాలిథిన్ కవర్ పైన కానీ ఆయిల్ కవర్ అలా ప్లాస్టిక్ కవర్ దేని మీదైనా కూడా చేసుకోవచ్చండి. ప్లాస్టిక్స్ కవర్స్ ఉంటాయి కదా, అలాంటి వాటి మీద కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా మందారాకు అవైలబుల్గా ఉంది కాబట్టి మందారాకు మీద చేసుకుంటున్నానండి. చాలా బాగా వస్తాయి. చూడండి, దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఇదే విధంగా మొత్తం అన్నిటిని కూడా ఇదే షేప్లో చేసుకున్నానండి, చిన్న చిన్న ప్యాటీస్ లాగా. చాలా బాగుంటాయండి, పిల్లలు నార్మల్గా తినేస్తారు. ఇవి 3 నుంచి 4 రోజులు నిల్వ కూడా ఉంటాయండి. మనం అప్పటికప్పుడు పిల్లల కోసం ఏదైనా చేయాలి అనుకుంటే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత నేను ఒక్కొక్కటిగా ఈ వడలను అయితే వేసేసుకుంటున్నానండి. సేమియాతో చేసిన వడలు అయినా అనొచ్చు, ప్యాటీస్ అయినా అని కూడా పిలవచ్చండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు ఇంకొక సైడ్కి అయితే వీటిని నెమ్మదిగా టర్న్ చేసేసుకుంటున్నానండి. బోత్ సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, నాకైతే ఇక్కడ ప్యాటీస్ అనేవి ప్రిపేర్ అయిపోయినాయండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు వీటిని పైకి తీసేసుకుంటున్నాను నేను. చాలా ఈజీగా ఉంది కదండి ప్రిపరేషన్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదండి ఈ రెసిపీకి. మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇదే విధంగా మిగతా వాటిని కూడా నేను ఫ్రై చేసేసుకుంటున్నానండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని కూడా బయటకు తీసేసుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా మనం సేమియాతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో పిల్లలకి ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.